హాలేలు ప్రయజ్దలాడండి అందరికీ వందనాలు అందరూ బాగున్నారండి క్షేమంగా మీ గృహంలోకి చేరి ఉన్నాడా ప్రే సహోదరి సహోదరులరా అయితే ఈరోజు మన జీవితంలో జరిగిన క్షేమం అంతటి కొరకు జరగబోలసిన అన్ని కార్యముల కొరకు దేవునికి మనము విజ్ఞప్తి చేసుకుందాం కృతజ్ఞతతో ఆయనకు మనము కృతజ్ఞతలు తెలుపుదాం ఆయన సన్నిధికి కుడిరండి ప్రార్థన కొరకు మీ హృదయాన్ని సిద్ధం పరచుకునండి దావిది గారు కీర్తన ఎనభై ఎనిమిదవ కీర్తనలో ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారండి ప్రతిరోజు ఆయన తన దినమును ఈ విధంగానే ముగిస్తున్నారు నాకు రక్షణ కర్తవగు దేవా రాత్రి వేళను నేను నీ సన్నిధిని మొరపెట్టు నాడు నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక నా మొరకు చెవియొగ్గుము అని రే సహోదరి రే మనం ఎప్పుడైతే ప్రార్థన కొరకు మోకరించుతామో మనకు తెలీదు మనము అనుభూతి మాత్రం చెందగలము యశుక్రీస్తు వారు కూడా మన ప్రక్కన మనపక్షముగా తండ్రికి మొరపెట్టడానికి ఆయన మోకరిల్లుతారండి మనలో పరిశుద్ధాత్ముడు ఉండి తండ్రికి ఒప్పింపజేస్తాడు మన అవసరతలు మన పాపములు మన యొక్క హృదయంలో ఏదైనా తప్పులు చేస్తుంటే దాని అన్నింటినీ ఆయన రిపెంటెన్స్ కలిగిస్తారు ఎక్కడ ఒక్కరు ఇద్దరు ముగ్గురి కూడిన మామను ప్రార్థిస్తురో వారి మధ్యను నేను వారి ప్రార్థన ఆలకిస్తా దేవాది దేవుడు చెప్పిన దానికి అర్థం ఇదే కనుక భక్తితో భయముతో దేవుని సన్నిధిని మోకరిల్లండి ప్రార్థనలో దయచేసి అందరూ ఏకీభవించండి స్థుతి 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 స్తోత్రము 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 మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తిమంతుడ సర్వాధికారి సర్వము మీద సమస్తము మీద అధికారము గల రాజుల రాజా మీకు వందనములు స్థుతులు స్తోత్రములు తండ్రి నా జీవితంలో ప్రభావ మీరు నాకు ఇచ్చిన రక్షణను బట్టి వందనాలు ప్రభ నిండు హృదయముతో నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ప్రభా అర్హతలే నాకు అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు హక్కును కల్పించినవాడో ప్రభా అదే హక్కుతో ప్రభ నీ పాద సన్నిధిని ఈరోజు నేను మోకరిల్లుతున్నాను ప్రభా నా అవసరతలన్నింటినీ ప్రభా నీ పాద సన్నిధి దగ్గర వదిలివేస్తున్నాను ప్రభా నా అక్రతలు నా యొక్క బలహీనతలు ఎరిగిన వాడికి నేను నా సమస్తాన్ని ఆయన ముందు పెడుతున్నానంటూ నీ సన్నిధిని దీనత్వంతో మోకరిలిన ప్రతి బిడ్డను ప్రభా పేరు పేరున మీ పాద సన్నిధిలో ప్రభా సమర్పిస్తున్నాను ప్రభా ఎసయ జ్ఞాపకం చేస్తున్నాను ప్రభా సహాయం చేయండి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను ప్రభు మీరు దృష్టిస్తున్నారు నీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా అందని బట్టి అయా ఎవరెవరైతే ప్రభు దినమంతటిని బట్టి ప్రభా వాళ్ళు తండ్రి ప్రయాణంలో పనుల్లో తోడుగా నడిపించి అనేకమైన ఆపదల నుంచి తండ్రి వారిని రక్షించి ఉన్నారు ఎన్నో ఆపదలతో నిండి ఉన్న ఈ లోకంలో ప్రభా ప్రాణము పాతాలమునకు సమీపించిన సమయాల్లో తండ్రి అని పిలువగానే ప్రభు అలాంటి అపాయాలు రాకుండా మమ్మల్ని తండ్రి సమతలగల భూమిపై నిలిపిన ఆయన ప్రభా నీ హస్త పునీలో మమ్మల్ని దాచిన దేవ మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్య స్థుతులయ్య స్తోత్రములు ప్రభావ లేదంటే ఎంతమంది బిడలైతే అయితే వారి యొక్క అనారోగ్యాల్లో వారి యొక్క బలహీనతలతో ప్రభుత్సయ్య కన్నీరు విడుస్తూ హాస్పిటల్స్కి డబ్బులు పెట్టలేకపోతున్నాం మా సంపాదన అంతా దీనికే పోతుంది అయినప్పటికీ బాగవ్వట్లేదని ప్రభు ఎంతగానో వేదన చెందుతున్న బిడ్డలున్నారు ఉన్నారు సహాయం చేయండి అట్టి వారిని ముట్టని ప్రభా స్వస్థపరచండి బలహీనులను బలపరుచుటకే కదా తండ్రి సిలువలో యాగమే ప్రభు శిలువలో మీరు చిందించిన రక్తము ద్వారా వాడికి విడుదలను స్వస్థతను ప్రకటిస్తున్నాము తండ్రి విడుదలను ప్రకటిస్తున్నాము సహాయం చేయండి ఇప్పుడే మీరు వారిని విడుదల కలగజేసినందుకు మీకు వందనాలు స్వస్థత కలగజేసేందుకు వందనాలు తండ్రి ఎంతమంది బిడలు ప్రభా దరిద్రంను అనుభవిస్తూ సింగ్ సరిపోవట్లేదని ప్రభా నెల వచ్చేసరికి ఎంతగానో దుఃఖంతో వేదనతో ప్రభు అప్పులు చేసుకోవాల్సి వస్తుందని బాధపడుతున్న బిడలనందరినీ ప్రభువ సహాయం చేయండి ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాను వారి అప్పులన్నిటిని కొట్టివేయటకు సామర్థ్యమును దయచేయండి తండ్రి చేతి కష్టాచేతను నువ్వంతులుగా ఫలింపజేయండి అనేకులు ఎదుట సాక్షిగా నిలవబెట్టండి తలగా ఉంచండి ప్రభు అప్పు ఇచ్చువారిగా ఆశీర్వదించండి ప్రభు ఆకాశపు కొట్లను పరలోకపు ధననీధిని తెరిచి వారికి సమృద్ధిని ప్రకటిస్తున్నాము తండ్రి నీ నామములో మీకు వందనాలు తండ్రి ప్రయాణము చివరందని క్షేమముగా గమ్యస్థానం చేర్చండి ప్రభు విధూతలను కావులు ఉంచి రక్షణను దయచేయండి క్షేమమును దయచేయండి మా కుటుంబాల తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా వృద్ధాప్యములో ఉన్న వారికి ఆయుర ఆరోగ్యాలు బలమును దయ తండ్రి మా జీవితాల్లో వారిని మాదిరికరంగా ఉంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభావ అయా మా చిన్న బిడ్డలను మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నామయ్యా క్షేమమును దయ ఇచ్చేయండి అయ్యా సమృద్ధిని అయ్యా బిడ్డలకు ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభావ జ్వరాలు జలుబులు సీజనల్స్ ప్రభా బాధలు రాకుండా ప్రభు నికృపలో తండ్రి వేసే వారిని బలపరచండి ప్రతి ఒక్క జలుబులోను ప్రతి ఒక్క అనారోగ్యంలో మరింతగా ఇమ్యూనిటీ వారికి పెంచి కాచి కాపండి చదువులు వర్ధిల్ల చేయండి తండ్రి ప్రభా కుటుంబాలను అవానస్తులను బట్టి మీకు వందనాలు చెల్లిసిన ప్రభా ఎంతమంది మంది వారి స్టడీస్ కంప్లీట్ చేసుకుని జాబ్స్ కొరకు బిజినెస్ ఆపర్చునిటీస్ కొరకు ఎదురు చూస్తున్నారు వారి యొక్క ఎదురు చూపుకు ఫలితాన్ని దయచేయండి చేయండి ప్రభా సమృద్ధితో వారిని నింపండి దీవించండి ఆశీర్వదించండి వివాహముల కొరకు సిద్ధపరిచిన ఉన్నారు ప్రభా నీ యొక్క కృపలో ప్రభా వారికి జీవిత భాగస్వామిని దయచేయండి ప్రభా ప్రేమ ఐక్యత శాంతి సమాధానం నీ ఎందుకు భయభక్తుల మీద వారి కుటుంబాలను కట్టండి ప్రభావ మరి ప్రతి కుటుంబంలోని తండ్రి ఏసయ్య భర్తలను బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి ఏసయ్య వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభావ వారు చేసే ప్రతి పనిలోను చేతి కష్టార్జితంలోనూ తోడై నీడై నడిపించండి ప్రభు తండ్రి వారి భార్యల పట్లనూ బిడ్డల పట్లనూ బాధ్యత కలిగి కుటుంబం పట్ల ఉండటకు సహాయం చేయండి తండ్రి ఏ చెడు అలవాట్లకు బానిసలు కాకుండా వారి యొక్క భార్యల పట్ల మీరు ఇచ్చిన తోడు పట్ల తండ్రి ప్రేమ ఎందు ఉండటకు సహాయం చేయండి కుటుంబ వ్యవస్థను కట్టండి తండ్రి ఎవరైతే విడాకులు తీసుకోవాలని ప్రభాసయ్య మరి సమాధానం లేక ప్రేమ లేక ఇబ్బంది పడుతున్నారో ప్రభా బాధపడుతున్నారో గొడవలు పడుతున్నారో అటువంటి బిడ్డలు ప్రభాని యొక్క ప్రేమలో ఐక్యమగుదులుగాక కుటుంబ వ్యవస్థల మీద దాడి చేసినటువంటి సాతాను కట్లన్నింటినీ తేగిపోవును గాక మరి కుటుంబాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క భార్యను బట్టి ప్రతి ఒక్క ఇల్లాలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా జ్ఞానంతో ఇంటిని కట్టుకునే భాగ్యమును ప్రభ మీరు స్త్రీకి ఇచ్చి ఉండగా ప్రభ భర్త ఎందు నమ్మకము గాను ప్రభా ఆయన ప్రేమ ఎందు నమ్మకం గాను ఆయన యజమానిగా చేసి ప్రభా తలగాను భావిస్తూ బిడల పట్ల నమ్మకముగా ఉంటూ బాధ్యత కలిగి ఉంటూ ప్రేమగా తన ఇంటిని కట్టుకునే భాగ్యమును దయచేయండి ప్రార్థనతోను విజ్ఞాపనతోనూ ప్రతిదానియందు తండ్రి బాధ్యతతోనూ తన గృహమును కట్టుకునే భాగ్యమును అటు జ్ఞానమును స్త్రీకి దయచ్చేయండి తండ్రి కుటుంబ వ్యవస్థను అంతటిని మీ ప్రేమతో ప్రభ పెంపొందించమని మీ పాద సన్నిధిలో ప్రతి కుటుంబాన్ని సమర్పిస్తున్నాను అయ్యా ప్రార్థన అవసరతలు అడిగిన ఉన్నారు ప్రభా కామెంట్ చేస్తున్నారు ప్రభ కామెంట్ చేసిన ప్రతి బిడ్డను ప్రభా దీవించండి ఆశీర్వదించండి నూరంతులుగా అభివృద్ధి చెందించండి ప్రభా సంఘాలన్నింటిని దీవించండి సంఘ కాపలను మిషనరీలను ఎవాంజలిస్టులను దీవించండి ప్రతి రాష్ట్రంలోనూ నీ యొక్క సువార్త ప్రకటించబడి అనేక మంది మారుమనసు కొరకు ప్రభు క్రియ జరిగించండి ప్రభా తండ్రి మీకు వందనాలు సిద్ధులు స్తోత్రములు ప్రభ పరిచే అంతటినీ దీవించి ఆశీర్వదించమని అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా ప్రభా వారికి మంచి నిద్రను దాయిచ్చేయండి నిద్రలో వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చండి రేపటి దినం కొరకు మరింతగా బలపరిచి వారిని సిద్ధపరిచి మరొక మంచి దినంలోకి ప్రవేశపెట్టమని ప్రభును రక్షకుడిని ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్